Samantha మంచి ఫిట్నెస్ ఫ్రీక్. డైలీ లైఫ్లో కొంత సమయాన్ని జిమ్కి కేటాయిస్తుంది. చెమటలు కక్కుతూ వర్కౌట్లు చేస్తుంది. లుక్ చేంజ్ ఓవర్ కోసం ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటుంది. రెగ్యులర్ ఫిట్నెస్ ఫ్రీక్ అనిపించుకోవడం కోసం శ్రమిస్తుంది. డైట్ విషయంలోనూ అంతే కేర్ఫుల్గా ఉంటుంది. వర్కౌట్లను బ్యాలెన్స్ చేస్తే డైట్ తీసుకుంటుంది. యానిమల్ ప్రోటీన్కి దూరంగా ఉంటుంది. వెజిటేబుల్స్ ఎక్కువగా తీసుకుంటుంది. పచ్చదనం నిండిన ఆహారాన్ని తినేందుకు ఇష్టపడుతుంది. మార్నింగ్ రొటీన్ ప్రోటీన్ షేక్స్ తీసుకుంటుంది. వీటితో పాటే నిరంతరం శరీరానికి తగినన్ని నీళ్లు కూడా తీసుకుంటుంది. జిమ్కి వెళ్లే ముందు గుడ్డు, బటర్ వంటివి పరిమితంగా తీసుకుంటుంది. డేలో సమంత జిమ్ షెడ్యూల్ ఇలా ఉంటుంది. తాజాగా సమంత ఏకంగా అథ్లెట్ లుక్ని దించేసింది. ఇదిగో ఇక్కడిలా బ్యాక్ ఫోజులో అమ్మడు అచ్చంగా ఒలింపిక్స్ అథ్లెట్ బ్యూటీనే తలపిస్తుంది. రెండు చేతుల్లో డంబుల్స్ పట్టుకుని బ్యాక్ నుంచి ఫోజులిచ్చింది. వెయిట్ కారణంగా మజిల్స్ మెరితిరిగాయా, బాడీ అంతా స్టిఫ్గా మారింది. ఈ ఫోటోను ఉద్దేశించి ఇంట్రెస్టింగ్ క్యాప్షన్ కూడా ఇచ్చింది. నేను సన్నగా కనిపించడం లేదు, నేను మీ బంప్స్ని తన్నేలా కనిపిస్తున్నాను అంటూ పోస్ట్ చేసింది. ప్రస్తుతం ఈ పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. సమంత ఫోజ్కి అభిమానులు ఫిదా అవుతున్నారు. అందమైన సమంతానే కాదు, ఆమెతో మంచి కిక్ బాక్సర్ ఉన్నాడంటూ ఓ అభిమాని పోస్ట్ పెట్టాడు. ఇక సమంత కెరీర్ సంగతి చూస్తే సరైన ప్రాజెక్ట్ కోసం సెర్చ్ చేస్తుంది. అమెరికా టూర్ ముగించుకుని వచ్చి నెలలు గడుస్తున్నా ఇంతవరకు కొత్త ప్రాజెక్ట్ ప్రకటించని సంగతి తెలిసిందే.